మీరు ఎప్పుడైనా అనుకున్నారా, సహ్యాద్రి పర్వతాల లోచీకటిలో దాగుకుని ఒక మావళా యోధుడిగా శివాజీ మహారాజ్ కోసం యుద్ధం చేయడం ఎంత కష్టమో? మూడు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ మహారాష్ట్ర భూమిపై ప్రతిరోజూ శత్రు సైన్యాల మధ్య గుప్త పోరాటం జరిగేది. నమస్కారం మిత్రులారా, Sleep Stories Telugu కి స్వాగతం. నేను మీ నేరేటర్. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన చారిత్రక ప్రయాణంలో బయలుదేరబోతున్నాం. మీరు ఎక్కడ నుండి ఈ కథ వింటున్నారో కామెంట్స్లో చెప్పండి. హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు లేక ప్రపంచంలో ఎక్కడైనా మీ స్థానం తెలియచేయండి. మా కథలు మీకు శాంతినిస్తాయి, జ్ఞానం పెంచుతాయి మరియు మంచి నిద్రకు దారితీస్తాయి. కాబట్టి మీ హెడ్ఫోన్స్ పెట్టుకుని కంఫర్టబుల్ పొజిషన్లో సెటిల్ అయ్యి మనతో ఈ చారిత్రక ప్రయాణంలో వచ్చేయండి. సరిగ్గా చెప్పాలంటే ఇప్పుడు మనం వెనక్కి వెళ్తున్నాం, పదహారు వందల అరవయో దశకంలోకి. నేను ఇప్పుడు ఒక మావళా యువకుడిని. నా వయస్సు దాదాపు పద్దెనిమిదిరవై సంవత్సరాలు. నా పేరు మల్హార్. నా కుటుంబం తరతరాలుగా సహ్యాద్రి పర్వతాల్లో నివసిస్తోంది. నా రోజువారీ జీవితం అది మన ఈ కాలపు జీవితానికి చాలా భిన్నంగా ఉంటుంది. నేను ఉదయం మేల్కొంటాను, ఇంకా చీకటిగా ఉండేది, కోడిపిల్లలు కూయకముందే. కారణమేంటంటే నేను సాధారణ రైతును కాదు, సాధారణ కార్మికుడిని కాదు. నేను శివాజీ మహారాజ్ యొక్క మావళా సైన్యంలో ఒక యోధుడు. నా తండ్రి కూడా మావళా సైనికుడే, నా తాత కూడా అలానే. నా కుటుంబ సంప్రదాయం అది ఈ పర్వతాలతో, ఈ రాళ్లతో, ఈ కోటలతో అనుసంధానించబడింది. నాకు తెలుసు ప్రతి రాతిని, ప్రతి చెట్టును, ప్రతి వాతావరణాన్ని. నా రోజు ప్రారంభమవుతుంది చిన్న కంచు గిన్నెలో పంచదార పాకంతో. అదే నా అల్పాహారం. లేదా కొన్నిసార్లు కేవలం పాత్రలో మిగిలిన పులిహోర. ధనవంతమైన కుటుంబం కాదు నాది, కాని గర్వంతో నిండిన కుటుంబం. నా చేతుల్లో ఒక పాత కత్తి. అది నా తాత నుండి వచ్చింది. దాని విచిత్రమైన ఆకారం, దాని పదును ఇరుకుగా ఉంటుంది, కాని చాలా పదునుగా ఉంటుంది. నా నడుముకు ఒక చిన్న బాకు కట్టినట్టు ఉంటుంది. దానిని నేను చెట్ల మీదకు ఎక్కడానికి, రాళ్లను కోయడానికి ఉపయోగిస్తాను. నా దుస్తులు అవి కూడా మన కాలం లాంటివి కాదు. ఒక చిన్న ధోతీ మోకాళ్ల వరకు వేసుకుంటాను, ఎందుకంటే నేను వేగంగా పరుగెత్తాలి, రాళ్లమీద ఎక్కాలి, చెట్ల మీదికి వెళ్ళాలి. నా పై భాగంలో ఒక చిన్న బనియన్ లాంటిది, లేదా కొన్నిసార్లు కేవలం పైకి ఏమీ వేసుకోకుండా నా తలమీద ఒక చిన్న పాఘ. దానిని పట్టుకుని నేను తాడుగా కూడా వాడవచ్చు అవసరమైనప్పుడు. అది నా గాయాలను కట్టడానికి కూడా సహాయపడుతుంది.
ఇప్పుడు నేను నా శిక్షణ మొదలుపెట్టాను. కాని ఈ శిక్షణ అది సాధారణ సైనికుల శిక్షణ కాదు. నేను ఎండ మైదానంలో మార్చింగ్ చేయను. నేను సరళ రేఖల్లో నిలబడను. నా శిక్షణ అది సహ్యాద్రి పర్వతాల్లో జరుగుతుంది. నా గురువున హవల్దార్. అతని పేరు యసాజీ కంక. అతను నాకు చెబుతాడు, మల్హార్, నువ్వు గుర్తుపెట్టుకో, మన యుద్ధం అది ఇతరుల యుద్ధం కాదు. మనకు పెద్ద ఫిరంగులు లేవు, మనకు వేల సైనికులు లేరు. మనకు ఉన్నది మన బుద్ధి, మన వేగం, మన భక్తి. నా మొదటి పాఠం అది గరికల ఎక్కడం, అంటే రాళ్లమీద ఎక్కడం. నాకు చెబుతారు, చూడు మల్హార్, ఈ రాతిని ముట్టే ముందు దాని ఉపరితలాన్ని గమనించు. ఎక్కడ పట్టుకోవాలో, ఎక్కడ జారిపోవచ్చో. నేను మొదట్లో చాలాసార్లు జారిపోతాను. నా చేతుల్లో మోకాళ్లలో గాయాలవుతాయి. కాని నేను వదులుకోను. కారణం నాకు తెలుసు, ఈ నైపుణ్యం లేకుండా నేను ఒక్కరోజు కూడా ఈ కాల జీవితంలో బ్రతకలేను. దాని తరువాత నాకు నేర్పుతారు ధర్నలు, బంధనం, అంటే తాళ్లతో ఎక్కడం. నా నడుముకు ఒక మందమైన రాగి లేదా ఇనుప గొలుసు కట్టి దాన్ని రాళ్లకు చెట్లకు వేలాడదీసియా మీదుగా ఎక్కడం. నా చేతుల వేళ్లు అవి మనకు తెలిసిన వేళ్లకంటే మరింత బలంగా ఉండాలి. నాకు నేర్పిన మరో ముఖ్యమైన విషయం అది గనిమీ కావా, అంటే గెరిల్లా యుద్ధం. ఇది సాధారణ యుద్ధం కాదు. ఇది ఆశ్చర్యకరమైన దాడుల యుద్ధం. నేను అర్ధరాత్రి శత్రు శిబిరంపై దాడి చేస్తాను, చీకట్లో దాక్కుని. వారు ఊహించని సమయం లో ఊహించని దిక్కుల నుండి వచ్చేస్తాను. నా గురువు నాకు చెబుతాడు, శత్రువు మనకన్నా సంఖ్యలో ఎక్కువ. వారికి మరింత ఆయుధాలు ఉన్నాయి. కాని వారికి లేని ఒకటి మనకు ఉంది, మన భూమి పరిజ్ఞానం. ఈ పర్వతాలు మన స్నేహితులు, ఈ రాళ్లు మన రక్షకులు. నా ఆహారం అది చాలా సరళంగా ఉంటుంది. ఉదయాన కొద్దిగా మామిడికాయ పిండితో చేసిన గంజి, మధ్యాహ్నం ఒక చిన్న రాగి గిన్నెలో కొద్దిగా శనగలు, కొద్దిగా బియ్యం, సాయంత్రం కొన్నిసార్లు కేవలం గంజి లేదా పులిహోర. నా బట్టలు అవి చీకటిలో దాక్కునేలా ఉంటాయి. గోధుమ రంగులు, మట్టి రంగులు. ఎందుకంటే నేను రాత్రిపూట దాడులు చెయ్యాలి, పగటిపూట శత్రువులకు కనిపించకుండా ఉండాలి. నా నిద్ర అది కూడా కఠినంగా ఉంటుంది. నేను గుహల్లో నిద్రపోతాను. కొన్నిసార్లు చెట్లమీద, కొన్నిసార్లు కేవలం రాతిమీద దుప్పటిని వేసుకుని. అలాగే నాకు తెలుసు, రేపు ఉదయం మేల్కొని మళ్లీ శిక్షణ, మళ్లీ యుద్ధం, మళ్లీ పోరాటం. కాని నా హృదయంలో ఏదో ఒక గొప్ప భావం ఉంటుంది. నేను కేవలం ఒక సైనికుడిని మాత్రమే కాదు, నేను ఒక స్వప్న సైనికుడిని.
నేను హిందవీ స్వరాజ్యం కోసం పోరాడుతున్నాను. నా రాజు శివాజీ మహారాజ్. ఆయన కేవలం రాజు కాదు, ఆయన ఒక దార్శనికుడు. నాకు గుర్తుంది, నా మొదటి యుద్ధం అది తోర్నాకోట వద్ద జరిగింది. నా వయస్సు అప్పుడు కేవలం పదిహేడు సంవత్సరాలు. నా చేతుల్లో వణుకు, కాని నా హృదయంలో గర్వం. నా నాయకుడు నాకు చెప్పాడు, భయపడకు మల్హార్, శివాజీ మహారాజ్ మనతో ఉన్నారు. ఆ యుద్ధంలో నేను చూశాను ఎలా కొద్దిమంది మావళా సైనికులు వేలమంది మొఘల్ సైన్యాన్ని ఓడిస్తారో. అది అద్భుతం కాదు, అది వ్యూహం, అది గెరిల్లా యుద్ధం, అది గనిమీ కావా. నా రోజువారీ బాధలు అవి అనేకం. నాకు కుటుంబాన్ని చూసేందుకు సమయం లేదు, నాకు విశ్రాంతి లేదు. నా చేతుల్లో ఎప్పుడూ గాయాలు, నా కాళ్లలో ఎప్పుడూ నొప్పులు. కాని నేను వాటిని భరించగలుగుతున్నాను. ఎందుకంటే నాకు తెలుసు, నేను కేవలం నా కోసం కాదు, నా కుటుంబం కోసం కాదు, నేను మొత్తం హిందవీ స్వరాజ్యం కోసం పోరాడుతున్నానని. అలాగే ఈ విధంగా మావళా సైనికుడిగా నా జీవితం గడిచేది, కఠినంగా కాని గర్వంతో. అలాగే ఇప్పుడు మనం మల్హార్ కథ నుండి వెనక్కి వెళ్ళి శివాజీ మహారాజ్ గొప్ప జీవిత కథను వింటాం. మీరు మీ స్థానంలో కూర్చుని, కళ్ళు మూసుకుని ఈ అద్భుతమైన చరిత్రలో మునిగిపోండి. శివాజీ మహారాజ్ పుట్టారు పదహారు వందల ముప్పయో సంవత్సరం ఫిబ్రవరిలో శివనేరి కోటలో. ఆయన జననమంటే కేవలం ఒక బిడ్డ పుట్టడం కాదు, అది ఒక కాలం మార్చే శక్తి భూమిపై వచ్చింది అని అర్థం. ఆయన తల్లి జీజాబాయి ఒక అసాధారణ మహిళ. ఆమె శివాజీకి చిన్నప్పటి నుండే రామాయణం, మహాభారతం కథలు చెప్పేది. కాని కేవలం కథల్లాగా కాదు, వాటిలోని వీరత్వాన్ని, ధర్మాన్ని ఆయన హృదయంలో నాటేది. శివాజీ తండ్రి షాహజీ భోంసలే. ఆయన ఒక పరాక్రమవంతమైన సర్దార్. కాని ఆయన చాలా కాలం దక్కన్ సుల్తానుల సేవలో ఉండి, కొన్నిసార్లు మొఘలుల కూడా సేవలో ఉండేవారు. అందుకని చిన్న శివాజీ మనసులో ఒక ప్రశ్న ఎప్పుడూ మెదులుతుండేది: మనవాళ్లే ఎందుకు మన శత్రువుల సేవ చేస్తారు? జీజాబాయి మాత ఆయనకు చెప్పేది, కుమారా, నీవు పెద్దవాడవై ఈ భూమిని విదేశీయుల చేతుల నుండి విముక్తి చేయాలి, హిందవీ స్వరాజ్యం స్థాపించాలి. అలాగే చిన్న వయసులోనే ఆయన మనసులో ఒక గొప్ప స్వప్నం పుట్టింది. ఆయన పదహారేళ్ల వయసులో పదహారు వందల నలభై ఆరులో తోర్నాఘడ్ కోటను జయించారు. అది ఆయన మొదటి విజయం. కాని అది కేవలం ఒక కోట పట్టుకోవడం కాదు, అది ఒక కాలం ప్రారంభానికి గుర్తు. ఆయన వయసు ఇరవై అయినప్పుడు పదహారు వందల యాభైలో రాయ్గఢ్ కోటను ఆధార కేంద్రంగా చేసుకున్నారు. అక్కడ నుండి ఆయన ప్రణాళికలు, ఆయన దూరదృష్టి అవన్నీ మొదలయ్యాయి. కాని ఆయన అసలైన పరీక్ష అది పదహారు వందల యాభై తొమ్మిదిలో వచ్చింది. అఫ్జల్ ఖాన్, బీజాపూర్ సుల్తానత్ యొక్క అత్యంత పరాక్రమవంతమైన సేనానాయకుడు. ఆయన వచ్చారు శివాజీని ఓడించడానికి. అఫ్జల్ ఖాన్ దగ్గర దాదాపు నలభై వేల సైనికులు, శివాజీ దగ్గర కేవలం కొన్ని వేలు. అప్పుడు శివాజీ ఏం చేశారో అది చరిత్రలో లేని మేధావి కదలిక. ఆయన అఫ్జల్ ఖాన్తో శాంతి చర్చల కోసం కలుసుకోవాలని అనుకున్నారు. కాని ఆయనకు అనుమానం ఉంది, అఫ్జల్ ఖాన్ దాచిన కత్తిని తీసుకురావచ్చని. ఆ సమావేశం జరిగింది ప్రతాప్గఢ్ కోట వద్ద. అఫ్జల్ ఖాన్ శివాజీని కౌగిలించుకునే సమయంలో దాచిన కత్తితో దాడి చేయబోయారు. కాని శివాజీ సిద్ధంగా ఉన్నారు. ఆయన చేతిలో వాఘ్నాఖ్, పులిగోళ్లలాంటి ఆయుధం. ఒక్క క్షణంలో అఫ్జల్ ఖాన్ చంపబడ్డారు. వెంటనే శివాజీ సంకేతం ఇచ్చారు కొండలమీద దాక్కున్న మావళా సైనికులకు. వారు వేగంగా దిగిరావడం మొదలుపెట్టారు. ఆ రోజు వేల సంవత్సరాల చరిత్రలో అరుదైన విజయం జరిగింది. కొద్దిమంది మావళా యోధులు నలభై వేల మంది భీకర సైన్యాన్ని ఓడించారు. ఈ విజయం వినబడింది ఢిల్లీ వరకు. కాని శివాజీ మహారాజ్ అత్యంత కఠినమైన పరీక్ష అది పదహారు వందల అరవై ఆరులో వచ్చింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఆయనను ఆగ్రా కోటకు రమ్మని పిలిచారు. శివాజీ మహారాజ్ ఆయన చాలా ఆలోచించారు, వెళ్లాలా వద్దా అని. కాని చివరికి నిర్ణయించుకున్నారు, వెళ్తాను అని. ఎందుకంటే ఆయనకు తెలుసు, మొఘలుల గొప్పతనం చూసి వారిని ఎలా ఎదిరించాలో అర్థం చేసుకోవాలని. ఆగ్రాలో ఔరంగజేబ్ దర్బారులో శివాజీని చిన్న సర్దార్లాగా చూశారు. ఇది ఆయన గర్వాన్ని దెబ్బతీసింది. కాని అంతకంటే ముఖ్యమైనది, ఆయనకు అర్థమైంది ఇది ఒక ఉచ్చు అని. ఔరంగజేబ్ ఆయనను జైలులో వేయాలని నిర్ణయించారు. కాని శివాజీ మహారాజ్ ఆయన అద్భుతమైన మేధస్సు చూపించారు. ఆయన అనారోగ్యంగా ఉన్నట్లు నటించారు. ప్రతిరోజూ ఆయన పెద్ద పెట్టెల్లో మిఠాయిలు పంపేవారు, పేదవాళ్లకు పంపిణీ చేయమని. కాలం గడిచేకొద్దీ రక్షకులు ఈ మిఠాయిల విషయంలో జాగ్రత్త వదిలేశారు. ఒకరోజు పదహారు వందల అరవై ఆరు ఆగస్టులో శివాజీ మహారాజ్ మరియు ఆయన కుమారుడు సంభాజీ వారు పెద్ద పెట్టెల్లోనే దాక్కుని ఆగ్రా కోట నుండి తప్పించుకున్నారు. ఇది చరిత్రలో అత్యంత సాహసోపేతమైన తప్పించుకోవటం. తిరిగి మహారాష్ట్రకు వచ్చిన తర్వాత శివాజీ మహారాజ్ మరింత దృఢంగా మారారు. ఆయన అర్థం చేసుకున్నారు.
మొఘలులతో రాజీపడటం అసాధ్యమని, హిందవీ స్వరాజ్యం మాత్రమే ఒక్కటే మార్గమని. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరో తేదీన రాయ్గఢ్ కోటలో శివాజీ మహారాజ్ చాలా గంభీరంగా రాజ్యాభిషేకం చేసుకున్నారు. అది కేవలం ఒక వ్యక్తి రాజు కావడం కాదు, అది హిందవీ స్వరాజ్యం అధికారికంగా స్థాపన కావడం. ఆ రోజు ఆకాశంలో గర్జనలు, భూమిపై నగారాలు, వేలమంది ప్రజలు, వారందరూ హర్ హర్ మహాదేవ్ అని కేకలు వేస్తూ ఒక కొత్త యుగం ప్రారంభాన్ని జరుపుకున్నారు. కాని శివాజీ మహారాజ్ కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, ఆయన ఒక దూరదృష్టిగల పరిపాలకుడు. ఆయన నౌకాదళం స్థాపించారు. మనకు తెలుసా, భారతదేశంలో మొదటిసారి సముద్రశక్తిని గుర్తించిన పాలకుడు శివాజీ మహారాజ్ అని. ఆయన కొలాబా వద్ద, సింధుదుర్గ వద్ద అనేక సముద్ర కోటలను కట్టించారు. ఆయన అర్థం చేసుకున్నారు, భవిష్యత్తులో వచ్చే శత్రువులు సముద్రం మీదుగా వస్తారని. ఆయన అష్టప్రధాన మండలి అనే మంత్రి వ్యవస్థను స్థాపించారు. ఎనిమిది మంది మంత్రులు, ప్రతి ఒక్కరికి ప్రత్యేక శాఖలు. ఇది ఆ కాలంలో చాలా ముందుకు వెళ్లిన ఆలోచన. శివాజీ మహారాజ్ మరో గొప్ప పని ఏంటంటే, ఆయన స్వదేశీ పదాలను ప్రోత్సహించారు. ఆయన దర్బారులో పర్షియన్ పదాలకు బదులుగా సంస్కృతం మరియు స్వదేశీ పదాలను వాడేవారు. పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడో తేదీన శివాజీ మహారాజ్ మరణించారు. ఆయన వయసు కేవలం యాభై సంవత్సరాలు. కాని ఈ యాభై సంవత్సరాలలో ఆయన చేసిన పనులు అవి భారత చరిత్రలో అమరత్వం పొందాయి. ఆయన మరణం విన్నప్పుడు మల్హార్ లాంటి వేలాది మావళా సైనికులు ఏడ్చారు. కారణం వారికి తెలుసు, వారు కేవలం ఒక రాజును కోల్పోలేదు, వారు తమ తండ్రిని కోల్పోయారని. అలాగే ఈ విధంగా శివాజీ మహారాజ్ గొప్ప జీవిత కథ అది కేవలం చరిత్ర కాదు, అది ప్రేరణ. సహ్యాద్రి పర్వతాలలో నిర్మించిన అద్భుతమైన కోటల గురించి మనమిప్పుడు విందాం. మీరు మీ కళ్ళు మూసుకుని ఈ రాతి నిర్మాణాలను మీ మనస్సులో చూడండి. రాయ్గఢ్ కోట, ప్రతాప్గఢ్ కోట, లోహ్గఢ్ కోట. ఈ కోటల పేర్లు వింటే ఇవి కేవలం రక్షణా కోటలు మాత్రమే కాదు, ఇవి సాంకేతిక అద్భుతాలు అని మనకు అర్థమవుతుంది. మనం మొదట రాయ్గఢ్ కోటను చూద్దాం. ఈ కోట సముద్ర మట్టానికి దాదాపు ఒకటి మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంది. మీరు కింది నుండి చూస్తే అది ఆకాశంలో తేలుతున్న రాతి ద్వీపంలా కనిపిస్తుంది. ఈ కోట మీదకు వెళ్లేందుకు కేవలం ఒకే ఒక మార్గం, దాని పేరు మహాదర్వాజా. ఈ మార్గం అది నేరుగా వెళ్లేది కాదు.
అది వంకరలుగా తిరుగులుగా పైకి వెళ్లేది. ఎందుకు అలా చేశారో తెలుసా? ఎవరైనా శత్రువులు వస్తే వారు ఒకేసారి ఎక్కువ మంది రాలేరు. కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే. మరియు వారు ఎక్కేటప్పుడు కోట మీది నుండి వారిని కనిపెట్టి బాణాల తోరాళ్లతో దాడి చేయవచ్చు. ఈ కోట మీద అనేక దేవాలయాలు ఉండేవి. ప్రముఖ దేవాలయం రాయరేశ్వర్ దేవాలయం. ఇక్కడే శివాజీ మహారాజ్ చిన్న వయసులో హిందవీ స్వరాజ్యానికి ప్రమాణం చేశారు. కాని ఈ కోటల్లో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం నీటి నిర్వహణ. పర్వతాల మీద వర్షం తప్ప వేరే నీటి వనరులు లేవు కదా. అప్పుడు ఎలా వేలమంది వ్యక్తులు నివసించేవారు? ఈ సమస్యకు మరాఠా వాస్తుశిల్పులు అద్భుతమైన పరిష్కారం కనుగొన్నారు. వారు బేరు అని పిలిచే నీటి తొట్టెలను తయారుచేశారు. ఈ తొట్టెలు అవి రాతిలోనే చెక్కించబడ్డవి. వర్షాకాలంలో మొత్తం కోట మీది నీరు అది ఈ తొట్టెల్లోకి వెళ్లి నిల్వ అవుతుంది. ఈ నీరు అది పదిహేను నెలల వరకు తాజాగా ఉండేది. కొన్ని కోటల్లో భూగర్భంలో కూడా నీటి తొట్టెలు ఉండేవి. ఉదాహరణకు రాయ్గఢ్ కోటలో గంగాసాగర్ అనే అద్భుతమైన తొట్టి ఉంది. ఇది చాలా లోతుగా చెక్కబడింది. ఇందులోని నీరు వేసవికాలంలో కూడా చల్లగా ఉండేది. అంతేకాకుండా ఈ కోటల్లో రహస్య మార్గాలు కూడా ఉండేవి. వీటిని గుప్త మార్గాలు అనేవారు. కోట చుట్టూ శత్రువులు చుట్టుముట్టినప్పుడు ఈ మార్గాల ద్వారా కోట నుండి బయటికి వెళ్ళవచ్చు లేదా రహస్యంగా లోపలికి రావచ్చు. ప్రతాప్గఢ్ కోట ఇది మరో అద్భుతమైన నిర్మాణం. ఈ కోట అది రెండు భాగాలుగా ఉంది. కింది కోట, పై కోట. రెండు వేర్వేరు ప్రయోజనాల కోసం. కింది కోటలో సైనికులు, సామాన్య ప్రజలు నివసించేవారు. పై కోటలో రాజకుటుంబం, ముఖ్య సర్దార్లు ఉండేవారు. ఈ రెండిటి మధ్య కూడా కఠినమైన రక్షణ ఉండేది. ఈ కోటల్లో వాస్తుకళ చూస్తే మనకు అర్థమవుతుంది మరాఠా వాస్తుశిల్పులు ఎంత తెలివిగలవారో. వారు రాతిని కేవలం ఒక నిర్మాణ సామగ్రిగా చూడలేదు. వారు దానిని కళగా మార్చారు. కోట గోడలు అవి కేవలం నేరుగా నిలబడేవి కాదు. అవి వంకరలుగా, కోణాలుగా నిర్మించబడేవి. ఎందుకంటే శత్రువులు ఫిరంగిల నుండి కాల్చిన బాణగోళాలు అవి గోడకు లంబంగా తగలకూడదు. వంకరగా ఉంటే బాణగోళాలు వచ్చి గోడను తాకి పక్కకు దూరంగా వెళ్ళిపోతాయి. ఈ కోటల్లో రహస్య సంకేతాల వ్యవస్థ కూడా ఉండేది. దూరంగా ఉన్న కోట నుండి మరో కోటకు సందేశాలు పంపాలంటే వారు అగ్ని వెలుగులను వాడేవారు. రాత్రి సమయంలో ప్రత్యేకమైన విధానంలో మంటలు వెలిగించి దూరంగా ఉన్న వాళ్లకు సందేశాలు పంపేవారు. లోహ్గఢ్ కోట. దీని పేరు అర్థం ఇనుప కోట. ఈ పేరు వచ్చింది ఎందుకంటే ఈ కోట చాలా బలంగా నిర్మించబడింది. ఈ కోట మీద నుండి కిలోమీటర్లు దూరం వరకు కనిపించేది. శత్రువులు వచ్చే దర్శనం చూడగలిగేవారు. ఈ కోటలో ఒక ప్రత్యేకమైన గది ఉంది. దాని పేరు రాజమాత జీజాబాయి గది. ఇక్కడ శివాజీ మహారాజ్ తల్లి నివసించేవారు. ఈ గది నిర్మాణం చూస్తే అది కేవలం నివాస గది కాదు, అది వాస్తుకళా అద్భుతం. తొర్నాఘడ్ కోట శివాజీ మహారాజ్ మొదట జయించిన కోట. దీని కథ వేరుగా ఉంది. ఈ కోట అది అంత ఎత్తుగా లేదు, కాని దాని స్థానం చాలా వ్యూహాత్మకం. ఈ కోట నుండి పుణె ముంబై మార్గాలు కనిపించేవి. ఈ మార్గాల మీదుగా వచ్చే వర్తకుల నుండి పన్నులు వసూలు చేయవచ్చు. అంతేకాకుండా ఈ మార్గాలను నియంత్రించవచ్చు. సింహగఢ్ కోట. దీని పేరు అర్థం సింహం కోట. ఈ కోట గురించి ఒక ప్రసిద్ధ కథ ఉంది. తానాజీ మాలసరే శివాజీ మహారాజ్ మిత్రుడు. అతను ఈ కోటను జయించేందుకు తన ప్రాణాలను అర్పించాడు. ఈ కోటను జయించే యుద్ధం అది రాత్రిపూట జరిగింది. తానాజీ తన సైనికులతో కలిసి బల్లికాయ తీగలతో కోట గోడలెక్కి వెళ్లారు. ఈ దిగువ చాలా కష్టం. కాని వారు విజయం సాధించారు. ఈ కోటల నిర్మాణంలో మరో ముఖ్యమైన విషయం వాతావరణ అనుకూలత. పర్వతమీద గాలులు చాలా వేగంగా వీచేవి. కాని కోటగదుల్లో గాలులు సరిగ్గా వచ్చేలా కిటికీలు, తలుపులు అమర్చబడేవి. వేసవికాలంలో కోట లోపల చల్లగా ఉండేది. చలికాలంలో బయట గాలుల నుండి రక్షణ ఉండేది. వర్షాకాలంలో నీరు లోపలికి రాకుండా సరైన కాలువలు, కుంటలు అమర్చబడేవి. ఈ కోటల్లో దేవాలయాలు కూడా ఉండేవి. కాని ఇవి కేవలం ప్రార్థనల కోసం మాత్రమే కాదు. ఇవి సామాజిక కేంద్రాలుగా పనిచేసేవి. ప్రజలు ఇక్కడ గుమిగూడేవారు, సమస్యలను చర్చించుకునేవారు. అలాగే ఈ విధంగా మరాఠా కోటల నిర్మాణం అది కేవలం రక్షణా వ్యవస్థ మాత్రమే కాదు. అది సాంకేతిక పరిజ్ఞానం, కళ, నైపుణ్యం, వ్యూహాత్మక ఆలోచన అన్నింటి కలయిక. అలాగే ఇప్పుడు మనం విందాం శివాజీ మహారాజ్ స్థాపించిన అద్భుతమైన పరిపాలనా వ్యవస్థ గురించి. మీరు మీ స్థానంలో హాయిగా కూర్చుని ఈ గొప్ప రాజ్య నిర్వహణ విధానాలను వినండి. శివాజీ మహారాజ్ కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు. ఆయన ఒక దూరదృష్టిగల పాలకుడు కూడా. ఆయన అర్థం చేసుకున్నారు, యుద్ధంలో గెలవడమే చాలదు, రాజ్యాన్ని సరిగ్గా నడపాలి, ప్రజల కష్టాలను తీర్చాలి. అందుకని ఆయన స్థాపించారు అష్టప్రధాన్ మండల్, అంటే ఎనిమిది మంది మంత్రుల మండలి. ఈ వ్యవస్థ అది ఆ కాలంలో చాలా ముందుకు వెళ్లిన ఆలోచన. ప్రతి మంత్రికి వేరువేరు పరిధులు, వేరువేరు బాధ్యతలు.
మొదటి మంత్రి పేష్వా. ఆయన మొత్తం పరిపాలనా వ్యవస్థకు అధిపతి. రాజు లేనప్పుడు పేష్వా మొత్తం రాజ్య విషయాలను చూసుకునేవాడు. ఆయన రాజు తర్వాత అత్యంత ప్రధానమైన వ్యక్తి. రెండవ మంత్రి అమాత్య. ఆయన ఆర్థిక మంత్రి. రాజ్యంలో వచ్చే ఆదాయం, ఖర్చులు అన్నీ ఆయన చూసుకునేవాడు. పన్నుల వసూలు, రైతుల నుండి వచ్చే వాటాలు, వర్తక పన్నులు అన్నీ ఆయన పరిధిలో. మూడవ మంత్రి సచివ్. ఆయన రాష్ట్ర కార్యదర్శి. మొత్తం రాజ్య పత్ర వ్యవహారాలు ఆయన చూసుకునేవాడు. రాజ్యంలో జరిగే అన్ని ముఖ్య నిర్ణయాలు, అవి రాతపట్టింపు చేయడం, దాని జాబితా పెట్టడం అన్నీ ఆయన పని. నాల్గవ మంత్రి సుమంత్. ఆయన విదేశీ వ్యవహారాల మంత్రి. ఇతర రాజ్యాలతో ఒప్పందాలు, రాయబారుల పంపడం, శత్రుమిత్ర రాజ్యాల గురించి వార్తలు సేకరించడం ఇవన్నీ ఆయన పని. ఐదవ మంత్రి సేనాపతి. ఆయన యుద్ధమంత్రి. మొత్తం సైన్య వ్యవహారాలు ఆయన చూసుకునేవాడు. సైనికుల నియామకం, వారి శిక్షణ, యుద్ధ వ్యూహాలు, ఆయుధాల కొనుగోలు అన్నీ ఆయన బాధ్యత. ఆరవ మంత్రి పండిత్రావ్. ఆయన మత విద్యా మంత్రి. రాజ్యంలో దేవాలయాల నిర్వహణ, పండితుల సాయం, విద్యా వ్యవస్థ, మత వేడుకలు అన్నీ ఆయన పరిధిలో. ఏడవ మంత్రి న్యాయాధీశ. ఆయన న్యాయమంత్రి. రాజ్యంలో న్యాయ వ్యవస్థ, న్యాయస్థానాల నిర్వహణ, న్యాయమూర్తుల నియామకం, చట్టాల అమలు అన్నీ ఆయన చూసుకునేవాడు. ఎనిమిదవ మంత్రి మంత్రి. ఆయన అంతర్గత వ్యవహారాల మంత్రి. రాజ్య లోపలి భద్రత, గూఢచారీ వ్యవస్థ, కోటల రక్షణ, దుర్గాల నిర్వహణ అన్నీ ఆయన పని. ఈ ఎనిమిది మంది మంత్రులు వారందరూ ప్రతిరోజూ కలుసుకునేవారు. వారి సమావేశాలను దర్బార్ అనేవారు. ఈ దర్బార్లో రాజ్యంలో జరిగే అన్ని ముఖ్య విషయాలను చర్చించేవారు. శివాజీ మహారాజ్ ఈ వ్యవస్థలో ఒక ముఖ్యమైన నిబంధన పెట్టారు. ఏ ఒక్క మంత్రి దగ్గర కూడా అధిక అధికారం కూడకూడదు. అందుకని ప్రతి మంత్రి పని మరో మంత్రి చూడాలి, నియంత్రించాలి. ఉదాహరణకు అమాత్య ఆర్థిక వ్యవహారాలు చూసుకుంటాడు. కాని ఆయన చేసే ప్రతి పని సచివ్ దగ్గర నమోదు అవ్వాలి. అలాగే సేనాపతి సైన్య వ్యవహారాలు చూసుకుంటాడు. కాని అందుకు అయ్యే ఖర్చు అమాత్య ఆమోదించాలి. ఈ వ్యవస్థ వల్ల ఎవరూ అవినీతి చేయలేకపోయేవారు. రాజ్య ధనం దుర్వినియోగం కాకుండా చూసేవారు.
ప్రతి పైసా, ప్రతి ఆర్డర్ అది రాతపట్టింపు అయ్యేది. శివాజీ మహారాజ్ మరో ముఖ్యమైన విషయం చేశారు. ఆయన రాజ్యంలో స్వదేశీ భాషను ప్రోత్సహించారు. ఆ కాలంలో చాలా రాజ్యాలలో పర్షియన్ భాష వాడేవారు. కాని శివాజీ మహారాజ్ తన దర్బార్లో మరాఠీ, సంస్కృత పదాలను వాడేవారు. ఆయన ఒక పర్షియన్ పదానికి బదులుగా దేశీయ పదాన్ని వాడడానికి ప్రయత్నించేవారు. ఉదాహరణకు, ఖజానా అనే పదానికి బదులుగా రాజ్యకోష్ అని వాడేవారు. దివాన్ అనే పదానికి బదులుగా పేష్వా అని వాడేవారు. రాజ్య ఆదాయం గురించి చూస్తే, శివాజీ మహారాజ్ చాలా న్యాయమైన వ్యవస్థను స్థాపించారు. రైతుల నుండి పంట దిగుబడిలో మూడో వంతు వసూలు చేసేవారు. కాని ఇది కఠినమైన నిబంధన కాదు. కరువు సంవత్సరాలలో తగ్గించేవారు. వర్తకుల దగ్గర నుండి వారి లాభంలో కొద్దిగా పన్ను వసూలు చేసేవారు. కాని వర్తకం అభివృద్ధి చెందేలా అవసరమైన రోడ్లు, వంతెనలు, నీటి వ్యవస్థలు కట్టించేవారు. శివాజీ మహారాజ్ స్థాపించిన మరో ముఖ్యమైన వ్యవస్థ నౌకాదళం. ఆ కాలంలో భారతదేశంలో చాలా రాజులకు సముద్ర శక్తి గురించి పెద్ద అవగాహన లేదు. కాని శివాజీ మహారాజ్ అర్థం చేసుకున్నారు, భవిష్యత్తులో వచ్చే ప్రమాదాలు సముద్రం మీదుగానే వస్తాయని. ఆయన కొలాబా, సింధు దుర్గ, విజయదుర్గ వద్ద నావికా స్థావరాలను స్థాపించారు. వేల మంది నావికులను శిక్షణ ఇచ్చారు. నావికా యుద్ధ కళలను అభివృద్ధి చేశారు. ఆయన నౌకాదళంలో వివిధ రకాల నౌకలు ఉండేవి. చిన్న వేగవంతమైన పడవలు, పెద్ద యుద్ధ నౌకలు, సరుకు రవాణా నౌకలు. ప్రతి రకానికి ప్రత్యేక ప్రయోజనం. శివాజీ మహారాజ్ అత్యంత ముఖ్యమైన పని ప్రజా సంక్షేమం. ఆయన రాజ్యంలో కుల వివక్షమత వివక్షలను తగ్గించేందుకు ప్రయత్నించేవారు. ఆయన తన సైన్యంలో వివిధ కులాల వారిని, వివిధ మతాల వారిని చేర్చేవారు. ఆయన తన దర్బార్లో మంచి గుణాలున్న వారిని వారి కులమత వ్యత్యాసం లేకుండా ముఖ్య పదవులు ఇచ్చేవారు. ఆయన అమాత్య రామచంద్ర పంత అమాత్య, ఆయన బ్రాహ్మణుడు. సేనాపతి నేతాజీ పాల్కర్, ఆయన కుణబీ కుటుంబం నుండి. ఆయన రాజ్యంలో మహిళలను కూడా గౌరవించేవారు. యుద్ధంలో స్వాధీనం చేసుకున్న మహిళలను వారి కుటుంబాలకు సురక్షితంగా పంపేవారు. దీనివల్ల ఆయన శత్రువుల దగ్గరనే గౌరవం పొందేవారు. శివాజీ మహారాజ్ రాజ్య వ్యవస్థలో సాధారణ ప్రజలకు కూడా రాజు దగ్గరకు వచ్చి తమ ఫిర్యాదులు చెప్పే అవకాశం ఉండేది.
ప్రతి వారం ఒకసారి జనతా దర్బార్ ఉండేది. ఈ దర్బార్లో రైతులు, వర్తకులు, కార్మికులు ఎవరైనా వచ్చి తమ సమస్యలను చెప్పవచ్చు. శివాజీ మహారాజ్ వ్యక్తిగతంగా వారి మాటలు వింటారు, పరిష్కారాలు చూస్తారు. అలాగే ఈ విధంగా శివాజీ మహారాజ్ స్థాపించిన అష్టప్రధాన్ మండల్ అది కేవలం అధికారి వ్యవస్థ మాత్రమే కాదు, అది ప్రజాహితార్థమైన న్యాయబద్ధమైన దూరదృష్టిగల పరిపాలనా వ్యవస్థ. ఈ వ్యవస్థ తరువాత వచ్చిన అనేక పాలకులకు ఆదర్శంగా నిలిచింది. అలాగే మిత్రులారా, మనం ఈ రోజు విన్న కథ అది కేవలం గడిచిన కాలం గురించి మాత్రమే కాదు, అది మన వర్తమానానికి ఒక దర్పణం. మల్హార్ లాంటి మావళ యోధుడు, అతడు ప్రతిరోజూ తన ప్రాణాలను అర్పణకు సిద్ధంగా ఉండేవాడు. శివాజీ మహారాజ్ ఆయన కేవలం రాజ్యం స్థాపించలేదు, ఆయన ఒక ఆదర్శం నిర్మించారు. ఆ కోటలు అవి కేవలం రాళ్లు కాదు, అవి మన పూర్వీకుల కలలు. ఆ అష్ట ప్రధాన్ మండల్ అది కేవలం పరిపాలనా వ్యవస్థ కాదు, అది న్యాయమైన సమాజం నిర్మించే మార్గం. మనం ఈరోజు మన హాయిగా మన ఇళ్లల్లో కూర్చుని ఈ కథలను వింటున్నాం. కాని వారు ఆ కాలంలో ప్రతిరోజూ పోరాటం, ప్రతిరోజూ కష్టం, ప్రతిరోజూ త్యాగం అలాగే గడిపేవారు. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చిందంటేమా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట గుర్తుని నొక్కి నోటిఫికేషన్లు ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు కోసం వ్యాఖ్యానాలలో మీ కోరికలను తెలియజేయండి. ఇప్పుడు మీ కళ్లను మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్రమిత్రులారా.